హాయ్ ఎవ్రీవన్, వీణా వచ్చింది కదా! వీణా వచ్చిన ప్రతిసారి నాకు హెయిర్ స్టైల్ చేస్తుంది. తను ఫ్రెంచ్ ఫ్లాట్ చాలా బాగా చేస్తుంది. బట్ నాకేంటంటే జడ వేసుకోవాలి, చిక్కు తీసుకోవాలంటే చాలా చిరాకు. అందుకే పోనీ అండ్ ముడితోనే ఉంటాను ఎప్పుడు. తను వచ్చినప్పుడు అట్లా హెయిర్ స్టైల్ చేయించుకుంటా. ఇంక మా హిత్విక మేడం గారు ఏంటంటే వాళ్ళ నాన్నని బ్రేక్ఫాస్ట్ చేయనివ్వకుండా ఆడుకుంటుంది. అది కూడా హిత్విక రియోతో బాగా ఆడుతుంది. అక్క పెట్టిన సారీ ఏదైతే ఉందో ఇంకా అందరికీ పంచిపెట్టేద్దామని చెప్పి ఓపెన్ చేశాను. కాజాలు, మిఠాయిలు అన్నమాట. యాక్చువల్గా అప్పట్లో ఏంటంటే బిందు బిందెడు సారి పెట్టేవారండి. చలవని చెప్పి చలిమిడి ఒక బిందెడు ఇలా ఉండేవి. బట్ ఇప్పుడు అంతగా ఎవరు పట్టించుకోవట్లేదు, మేబీ పట్టించుకోవచ్చు కొంతమంది.
ఇంకా మా అక్క విషయానికి వస్తే పాతకాలం పద్ధతులు స్టిల్ ఇంకా కంటిన్యూ చేస్తూ ఉంటుంది. మేము కూడా చేస్తాము. ఇంకా తనైతే కాంప్రమైజ్ అవ్వదు. చంటి బిడ్డతో వెళ్ళినప్పుడు కంపల్సరీ సారి పట్టుకెళ్ళాలి, ఎంతలో ఉంటే అంత అని చెప్పి మొత్తానికి అయితే ఇలా పంపించింది. అయితే అప్పట్లో ఏంటంటే బొమ్మలు పెట్టేవారండి. ఇప్పుడు ఆ బొమ్మలు దొరుకుతున్నాయో లేదో కూడా నాకు ఐడియా లేదు. అడుగుదాం అనుకున్నా, నేను కూడా మర్చిపోయిన తర్వాత సడన్గా స్ట్రైక్ అయింది.
ఇంకా సారీ మొత్తం ప్యాక్ చేసేసాం. పక్కన ఉండే వాళ్ళకి అండ్ మా ఫ్రెండ్ సర్కిల్లో ఉండే వాళ్ళకి పంచి పెట్టుకుందామని చెప్పి అనుకున్నాను. ఇంకేముంది, నా ఇంటెన్షన్ వచ్చి ఏంటంటే పాతకాలం పద్ధతులు స్టిల్ కొంతమంది కంటిన్యూ చేస్తారు, అవి చూపించాలనే కానీ ఇది చెయ్యండి అని చెప్పడానికైతే కాదు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు. బట్ ఎందుకో కొన్ని కొన్ని చూపించాలనిపిస్తుంది వీడియోస్లో, అందుకే చూపిస్తాను, అదర్వైజ్ ఏం కాదు. ఇంకేముంది, సారీ పంచిపెట్టిన తర్వాత ఇంకా లంచ్ అయితే చేసేసాము. నిన్న జర్నీకి చాలా టైర్డ్ అయిపోయాను. That's for mini vlog.